ఈరోజు జరిగిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి విడుదల చేయడంలో చంద్రబాబు గారు సో కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. నైపుణ్యం, సృజనాత్మకత కలయిక చేనేతలు తెలుగుదేశం పార్టీకి నేతన్నలకు అవినాభావ సంబంధం ఉంది. నేతన్నలకు ఉపాధి కల్పించిన నేత ఎన్టీఆర్. వ్యవసాయం తర్వాత అధికంగా ఉపాధి కల్పించేది వస్త్ర పరిశ్రమ. యాభై ఐదు వేల ఐదు వందల మంది చేనేత కార్మికులకు రెండు లక్షల చొప్పున ఇరవై ఏడు కోట్ల రుణాలు ఇచ్చాం. తొంభై వేల చిల్లర కుటుంబాలకు వంద యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. చేనేత కార్మికులకు తొలిసారిగా యాభై ఏళ్ళకే పింఛన్ ఇవ్వాలని నిర్ణయించాం. చిన్న వయసులోనే అనారోగ్యం పాలవుతున్న పరిస్థితి, అందుకే యాభై ఏళ్ళకే పింఛన్ తీసుకొచ్చాం. యాభై శాతం సబ్సిడీతో మరమగ్గాలకు ఎనభై కోట్లు ఖర్చు పెట్టాం. ఈ నెల నుంచే రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల విద్యుత్ అయితే అందిస్తున్నాం. ఉచిత విద్యుత్ వల్ల తొంభై మూడు వేల కుటుంబాలకు లబ్ధి కలుగుతుంది. చేనేతలకు ఎంత ఇచ్చినా తక్కువే అవుతుంది అని చంద్రబాబు అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే యాభై ఏళ్లకు పెన్షన్ అనేది ఇక్కడ వీరికైతే స్టార్ట్ చేశారనమాట. ఎన్నికల హామీలో ఇచ్చిన యాభై ఏళ్ల పెన్షన్ అనేది వీరు చేనేతలకైతే ప్రజెంట్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మరి మిగిలిన వారందరికీ, బీసీలు అందరికీ కూడా ఈ యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది అయితే ఇంకా ప్రకటన అయితే చేయలేదు. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.